సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. మనందరికీ తెలిసిందే, ఆహాలో సర్కార్ కొత్త సీజన్ అంటే Sarkaar four స్టార్ట్ అయింది. ఇంతకుముందు సీజన్స్లో ప్రదీప్ ఉండేది, ఇప్పుడు సుధీర్ వచ్చాడు. మరి ఎలా ఉందా అనేసి చూశాను, అన్ని ఎపిసోడ్స్ చూశాను. ఇప్పటి వరకు ఒక ఫైవ్ are six episodes అయినాయి. సో అన్నీ చూసి బెస్ట్ ఎపిసోడ్ ఏదో మీకు చెప్దామనేసి ఈ రివ్యూ చేస్తున్నాను. చిన్న స్క్రీన్ పైన సుధీర్ని మిస్ అయ్యి చాలా రోజులు అవుతుంది, అందుకే Sudheer is back. First episode వచ్చేసి కీడా కోలా బ్యాచ్, అడిషనల్గా మన రాహుల్ రామకృష్ణ గారు వచ్చారు. ఇంట్రొడక్షన్ ఫుల్ ఎనర్జీతో స్టార్ట్ అవుద్ది, నాకైతే నచ్చింది. మంచి కామెడీ ఇంట్రొడక్షన్స్ అందరివి, వెరీ గుడ్ ఇంట్రొడక్షన్. స్క్రీన్ పైన తరుణ్ భాస్కర్ కనిపించాడంటే మనకు తెలిసిందే కదా, very decent comedy and timing సూపర్గా ఉంటుంది. సో తరుణ్ భాస్కర్ అండ్ రాహుల్ రామకృష్ణ ఇంకా ఊహించేసుకోండి. నాకైతే స్క్రీన్ ప్రెజెన్స్ వీళ్ళది చాలా బాగా అనిపించింది. ఇంకా గేమ్ విషయానికి వస్తే వీళ్ళ ఎంటర్టైన్మెంట్, వీళ్ళ కమెంట్స్, వీళ్ళ కామెడీ టైమింగ్ అబ్బా సూపర్ అనిపించింది. అన్ని ఎపిసోడ్స్లో కన్నా ఈ ఎపిసోడ్లో నేను చాలా నవ్వుకున్నా. రాహుల్ రామకృష్ణ గారు గేమ్ ఆడారు అసలు, అబ్బా సూపర్ ఎంటర్టైన్మెంట్, చాలా అంటే చాలా నవ్వొస్తుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి ఈ ఎపిసోడ్. మీకు ఆహా ఉంటే ఖచ్చితంగా చూడండి. మరి ప్రదీప్ని సుధీర్ బాగా రిప్లేస్ చేశాడా అంటే ఎస్, ప్రదీప్ని సుధీర్ చాలా బాగా రిప్లేస్ చేశాడు. Very good entertainment, comedy timing అన్నీ సెట్ అయ్యాయి సుధీర్కి. ఒకవేళ మీరు ఈ ఎపిసోడ్ ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for watching my video. Please subscribe చేసుకోండి.